రామారెడ్డి మండల్ కన్నాపూర్ గ్రామ పంచాయతీ ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా ఇండిపెండెంట్ బ్యాట్ గుర్తు సర్పంచ్ అభ్యర్థి సిహెచ్ భరత్ రెడ్డి పంచాయతీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మాట్లాడుతూ, ఇంతవరకు ఏ ప్రభుత్వం వచ్చినా మా గ్రామానికి ఎలాంటి అభివృద్ధి జరగలేదని, కాబట్టి తాను పోటీ చేసి గ్రామాభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు.
అన్న నమస్కారం. మీరు ఈ కన్నాపూర్ గ్రామంలో మీరు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డట్టు మాకు ఈ విషయాన్ని తెలిసింది. మీరు ఈ సర్పంచ్ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా నిలబడ్డరు. మరి ఎన్నో పార్టీలు ఉన్నాయి. ఈ పార్టీలు ఉన్నప్పుడు మీరు ఇండిపెండెంట్గా యూత్గా నిలబడడానికి కారణం ఏంటి?
అయితే నా పేరు వచ్చేసి చెంచాలం భరత్ రెడ్డి. నాది కన్నాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా, రామారెడ్డి మండలం. అయితే నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలని అనుకున్నది ఉద్దేశం ఏంటంటే, ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ అయినా, టీఆర్ఎస్ పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా, ఏ పార్టీ వచ్చినా మా ఊరికి ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కలాగానే ఉంది. వాగు, మా వాగుకు బ్రిడ్జ్ చేస్తాం, బ్రిడ్జ్ చేస్తామని చెప్పి ఏ ఎమ్మెల్యే వచ్చినా ఫస్ట్ స్టార్టింగ్లో అదే ఆపిస్తారు. దాదాపు ఇన్ని సంవత్సరాలు ఒకసారి బ్రిడ్జ్ కాలేదు. ఫస్ట్ మా కోరిక ఏంటంటే, ఫస్ట్ మా ఊరికి మెయిన్ కావాల్సింది బ్రిడ్జి. బ్రిడ్జి, మళ్ళీ రామారెడ్డి టు కన్నాపూర్ రోడ్డు, ఈ రెండు రోడ్లు అయిపోయిన తర్వాత మా ఊరికి మోరు డ్రైనేజ్ వ్యవస్థ కరెక్ట్ లేదు, సీసీ రోడ్లు కరెక్ట్ లేవు, ఏది కరెక్ట్ లేదు. కాబట్టి ఇండిపెండెంట్గా గెలిస్తే మనం ప్రజలు మనకు అండగుంటారు, అండగుండి గెలిపిస్తారని అనుకుంటున్నాం. కాబట్టి ఫస్ట్ ప్రతి గల్లీకి మంచినీటి కుళాయి కావాలి. మళ్ళీ అట్లే డ్రైనేజ్ వ్యవస్థ లేదు. పింఛన్లు దాదాపు మా ఊళ్ళే ఇప్పుడు పింఛన్ రావాల్సిన వాళ్ళు ఒక 20% ఉన్నారు. పింఛన్ రాలేదు. దాదాపు ఏ ఎమ్మెల్యే మొరెట్టుకున్నా పింఛన్లు ఇస్తలేరు. పింఛన్లు కావాలి. మా ఊరికి ఒకటి ఆరోగ్య కేంద్రం లేదు, మేము ఆరోగ్య కేంద్రం కావాలి. అంగన్వాడీ భవనం లేదు, అంగన్వాడీ భవనం కావాలి. మహిళా డ్వాక్రా గ్రూప్ మహిళలకు ఒక భవనం లేదు, ఆ భవనం కావాలి. అలాగే మళ్ళీ ఇంకేంటంటే మన ఊరికి కాదు మామూలుగా ఎర్ర బస్సు, మా ఊరికి బస్సు రావాలి, ఆర్టీసీ బస్సు. ఇంతవరకు ఆర్టీసీ బస్సు వస్తలేదు. ఏ ఊరికి పోయినా ఆర్టీసీ బస్సు ఉంది. మా ఊరికి అసలు ఆర్టీసీ బస్సు అనేది లేదు. ఎమ్మెల్యే చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా కానీ పంపిస్తాం, ఒక ఆర్టీసీ బస్సు పంపించే అంత ఇది లేదు ఎమ్మెల్యే దగ్గర. ఆర్టీసీ బస్సు లేదు. అలాంటి చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు కాదు. ఆ చిన్న చిన్న సమస్యలు తీర్చలేడు. వచ్చినప్పుడు ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఎన్నో హామీలు ఇచ్చిపోయిండు. ఇంతవరకు మా ఊరికి వచ్చినా ఒక్కసారి ఇంతవరకు ఒక్కసారి కూడా రాలేదు. కాబట్టి నన్ను గెలిపిస్తే ప్రజలు ఇలాంటి చిన్న చిన్న సమస్యలు టోటల్ సమస్యలు తీర్చి మా ఊరిని గ్రామాభివృద్ధిలో ముందుకు తీసుకుపోతానని అనుకుంటూ, మీరు నాకు ఈ అవకాశం కల్పించి నన్ను సర్పంచ్ అభ్యర్థిగా ఓటు వేసి గెలిపించగలరని కోరుతున్నాను.
మొత్తం మీద ఈ ఊరికి కావాల్సిన పనులు చేద్దామని నాకు ఎలాంటి ఉద్దేశం లేదు, నాకు ఏ పార్టీ బేస్ లేదు. ఈ ఊరి నేను దాదాపు 10 సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నా. హైదరాబాద్లో ఉండి ఒక 3 సంవత్సరాలు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పల్లెకు పోయినా అన్ని వసతులు ఉన్నాయి. మా ఊరు చాలా వెనకబడిపోయింది అన్నట్టు. ఏ మామూలుగా రోడ్డు ఊరు రోడ్డు కూడా నడుచుకుంటూ పోతుంటే రోడ్డు మీద కంకర ఎక్కడ చూసినా కంకర అక్కడనే ఉంది. కాబట్టి రోడ్డు అన్ని మారాలి, మారి మా ఊరికి మంచి జరగాలనే ఆలోచన మీద ఇలాంటి ఎవరికైనా చిన్న చిన్న పంచాయతీ చెప్తే ఈరోజు చిన్న గొడవ అయినా కానీ డబ్బు లంచాలు తీసుకొని పనిచేస్తారు. అలాంటి లంచాలు ఏం లేకుండా ఇంతకుముందు నేను చేసిన పని వేరే ఉన్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని నాకు నేను వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల వచ్చిన ఒక 6 నెలలు పోచమ్మ గుళ్ళు కట్టించిన మా ఊళ్ళో కావాలంటే, అంటే అందరం కలిపి కానీ ముందుండి నడిపించిన అది దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ నాకు నమ్మి ఓటేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అందరం కలిసిపోతే ఎమ్మెల్యే గారు ఉన్నారు, మనం అందరం కలిసిపోవాలి. పోయి అదే కాంగ్రెస్లో ఉన్న వ్యక్తి అయితే మేము ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడలేడు. మనం ఇండిపెండెంట్ కాబట్టి ఎమ్మెల్యే మనకి ఏం సంబంధాలు ఉండేవి, మనం ఏం గట్టిగా ఎంత మాట్లాడినా మనకు సరే మీకు చేస్తానని చెప్తాడు. అదే పార్టీ అని గెలిచినాకో అక్కడ పోయినట్టు ఏమంటాడు, ఏ బాబు రేపు చేద్దాం బాబు చేద్దామని మా వీళ్ళు అదే పార్టీ కాబట్టి ఆయన ఎమ్మెల్యే నియమాలు లేదు. మనం ఇండిపెండెంట్, మనకి ఏం ఎమ్మెల్యేతో ఎలాంటి సంబంధాలు ఉండేవి. గట్టిగా కొట్లాడచ్చు, సార్ మాకు ఇది కావాలి, ఈ పని కావాలి. రేపు ఇంకో 3 ఏళ్ళు అయితే ఈ పార్టీ ఇంకో పార్టీ వస్తుండొచ్చు. ఏ పార్టీకైనా మనం ఇండిపెండెంట్గా పోతే పనులు అయితే అని ఆశ. రోజుకు ఒక 20 నుంచి 25 మంది ఖాళీ చేస్తారు. వాళ్ళు ప్రైవేట్ ఆటోలో డైలీ నెల కింద ఇస్తామని చెప్పి మాట్లాడుకుని పోతాం. కాబట్టి మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఒక విద్యార్థులకైతే ఖచ్చితంగా బస్సు కావాల్సింది. ఇప్పుడు ఎన్నో ఊళ్ళకు కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి ఫ్రీ బస్సు ఫ్రీ బస్ అని అనిపెట్టింది. కానీ ఆ ఫ్రీ బస్ ఏం లాభం, మా ఊళ్ళో ఒక్కరికి కూడా ఫ్రీ బస్ అనేది లేదు, అసలు బస్సే కనిపిస్తలేదు ఫ్రీ బస్ ఎక్కడ. కాబట్టి బస్సు మెయిన్ ఎమ్మెల్యే చెప్పినాక బస్సు చిన్నగా బస్సును పట్టించుకోవాలి. ఖాళీ డిపో మేనేజర్ ఫోన్ చేస్తే బస్సు పంపించాలి ఎమ్మెల్యే. కానీ ఇంతవరకు బస్సు గవర్నమెంట్ వచ్చి సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు బస్సు ఎలా బస్సు లేదు. బాగా వస్తే దాదాపు ఒక 3-4 రోజులు ఇక్కడ రామ నుంచి ఓరాదు గర్వం చెప్తాను. కామారెడ్డిలో ఎవరైనా ఉంటే వాళ్ళ బంధువుల ఇంటికి ఫోన్ చేసి మీరు మా పిల్లల్ని అక్కడనే ఉంచుకున్నా చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మేము ఈ వాగు వచ్చినప్పుడు 3 రోజులు 4 రోజులు 5 రోజులు ఒకసారి మొన్న అయితే వినాయక చవితి అప్పుడు అయితే దాదాపు వారం రోజులు నేనే హైదరాబాద్ మేడ్చల్ పోయినా, మేడ్చల్ పోయి 15 రోజులు మేడ్చల్లోనే ఉన్నా. అందుకని వీళ్ళు రారాదు పోరాదు. కాబట్టి ఫస్ట్ మెయిన్ ఏదైనా కానీ ఏ ఎమ్మెల్యే ఏమన్నా ఏ హామీ ఇచ్చినా ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఒకసారి ఈ సంవత్సరం మాకు బ్రిడ్జ్ చేసిస్తే బ్రిడ్జ్ వేసేయాలి. మేము కూడా నేను సర్పంచ్ అభ్యర్థి గెలిచిన తర్వాత ఖచ్చితంగా మా ఊరు జనాన్ని తీసుకుపోయి ఎమ్మెల్యే ఇంటి ముందు ధర్నా చేయిస్తా. ఖచ్చితంగా ఇది కాదు మాత్రం ఫస్ట్ ఇది కావాలి. అయినా నేనే కాదు, ఇంతకుముందు సర్పంచ్ వచ్చినా ఏ సర్పంచ్ వచ్చినా మీకు ఇది చేస్తాం అది చేస్తాం అంటారు, ఎవరు చేయలేదు, ఎంతవరకు చేయలేదు. కాబట్టి ఇప్పుడైతే నేను వాళ్ళ వెంట ఉండి లేదంటే వాళ్ళని తీసుకుని పోయి అయినా బస్ డిపో ముందు ధర్నా చేయిస్తాం బస్ రావాలని. లేదా మనకి ఇప్పుడు వీళ్ళకు విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళకి చాలా ఘోరం పరిస్థితి. చదువు ఇప్పుడు మన ఊళ్ళోనే ఉంటారు, సో చదువు కొంతమంది కాలేజీలో కూడా ఇవి అవైలబుల్ లేకుండా మానేసి ఊళ్ళో మామూలు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి అందరినీ పోయి లా కాదు అంటే కలెక్టర్ ఆఫీస్ ముందే ధర్నా చేపిస్తా, చేపించి అందరికీ యువతకు మాత్రం 100% న్యాయం చేస్తానని అనుకుంటున్నాను. అంటే మా ఊళ్ళో పనికార పథకం మీద 100 రోజులు చేసుకోవాలి. కొంతమంది 50 రోజులకే పని అయిపోయింది అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి 100 రోజులు పని చేసేలా చర్యలు తీసుకొని రోడ్డు ఏదైనా దాని గురించి మెయిన్ చేనులకు రోడ్డు పోసుకోవడం, ఈ కాలువలు తవ్వకం, లేదా మట్టి కొట్టడం, ఇలాంటి పని ప్రతి ఒక్కరికి 100 రోజులు పని చేసేలా దొరికేలా పై కలెక్టర్ సార్ దృష్టి తీసుకెళ్ళి ఈ 100 రోజులు పని ఖచ్చితంగా 100 రోజులు పని చేయాలి అందరూ, అలా తీసుకెళ్దామని అనుకుంటున్నాను. మెయిన్ మా ఊరి ఆశ కూడా ఏంటంటే మాకు ఏమి అవసరం లేదు, మాకు కామారెడ్డి కూడా ఒక వాగు బ్రిడ్జి తీసుకురండి, రామారెడ్డి ఒక రోడ్డు తీసుకురండి, చిన్న చిన్న అని అంటారు. ఈ రోడ్లు, ఈ డ్రైనేజ్ వ్యవస్థ, మన ప్రతి ఒక్క గల్లీకి మంచినీరు లేదు, మంచినీరు అంత లేదు. అలా మా చేతిలో ఒక బోర్ ఉంటుంది, ఆ బోర్ నుంచి ప్రతి ఒక్క గల్లీకి చిన్నది వాటర్ ట్యాంక్ కట్టించి పైప్ లైన్ వేయించి వాటర్ అందరికీ మహిళలకు అనేటట్టు. మళ్ళీ పింఛన్ కూడా చాలా ఇబ్బంది. పింఛన్లు, ఆ పింఛన్ కంపల్సరీ అందరితో ఎక్కడ సార్ ఏ ఎమ్మెల్యే వచ్చినా ఎవరి దగ్గరైనా పోయి కొట్టాలి పింఛన్ తీసుకొద్దామని ప్రతి ఒక్కరికి ఏ ఆపద వచ్చినా ఇంతకుముందు వాళ్ళు తెలుసు నా గురించి, నేను ఏ చిన్న ఇప్పుడు నాకు ఇప్పుడు ఎలాంటి పదవి లేదు, ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి ఒక్క సమస్య నేను తీర్చిన ఈ వచ్చిన 3 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క సమస్య. అలా కాకుండా ఇప్పుడు గట్టి ఉన్నప్పుడే ఈ సమస్య తీర్చిన వాళ్ళు తెలుసు. కాబట్టి ఇప్పుడు గెలిపిస్తే మొత్తం ఎలాంటి సమస్యకైనా మేము ముందుండి మీకోసం నేను పనిచేస్తాను. కాబట్టి మీ అమూల్యమైన ఓటు నా బ్యాటు గుర్తుకు వేసిన విజయంగా భారీ మెజార్టీని గెలిపించి నన్ను సర్పంచి పదవికి తీసుకెళ్తారన్న ఆశతోటి నేను ఈ బరిలో దిగినాను.